Hi my lovely friends, welcome to all A to Z. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రోడ్డు సైడ్ బండి మీద చేసే Batani Chat. ఈరోజు మనం ఇంట్లోనే చేసేద్దాం. చాలా చాలా టేస్టీగా సేమ్ మనం బండి మీద తినే Batani Chat లాగానే ఉంటుందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, అదేంటో మీకు కూడా తెలుసు. ఈ వీడియోకి లైక్ చేయండి అబ్బా. లైక్ చేయడం వలన చాలా చాలా గ్రోత్ పెరుగుతుంది. Please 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 support me. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నెలో రెండు కప్పుల వరకు పచ్చి బఠానీని తీసుకొని నీట్గా వాష్ చేసుకోవాలండి. ఇలా వాటర్ వేసుకొని నీట్గా క్లీన్ చేసుకున్నాక ఈ వాటర్ని తీసేయాలి. ఇలా ఎక్స్ట్రా వాటర్ తీసేసాక మరో గ్లాస్ వరకు వాటర్ వేసుకొని స్టవ్ పైకి తీసుకొని కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకొని మూత పెట్టి లో లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ పచ్చి బఠానీ చక్కగా ఉడికాయి కదా, ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి ఉడికాయ లేవా అని. మనకి ఇక్కడ పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ తీసేసి పక్కకు తీసుకుందాం. ఇప్పుడు మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి ఒక ఉల్లిగడ్డని చిన్న కట్ చేసుకొని వేసుకొని మంచిగా బ్లెండ్ చేసుకోవాలండి. ఇలా మెత్త బ్లెండ్ చేసుకున్నాక దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు ఇదే మిక్సర్ జార్లోకి ఒక టమాటాని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని ఈ టమాటాలను కూడా మెత్త బ్లెండ్ చేసుకొని దీన్ని కూడా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు ఇదే మిక్సర్ జార్లోకి మనం ఉడికించుకున్న పచ్చి బఠానీలని ఒక కప్పు వరకు వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కప్పు వరకు బఠానీలని పక్కకు తీసుకుంటున్నాను, ఎందుకో ముందు ముందు వీడియోలో చెప్తానండి. ఇప్పుడు ఈ బఠానీలని మెత్త బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న ఒక పొటాటోని తీసుకొని దీన్ని కూడా చక్కగా మ్యాష్ చేసుకొని పక్కకు తీసుకోవాలండి. ఇలా పక్కకు తీసుకున్నాక ఇప్పుడు స్టవ్ పై కడాయి తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. రెండు లేదా మూడు టేబుల్ స్పూన్లు కూడా వేసుకోండి. నేనైతే ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని వేడి చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం ముందుగా బ్లెండ్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ని వేసుకొని పచ్చి వాసన పోయే వరకు లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులో మనం బ్లెండ్ చేసుకున్న టమాటా పేస్ట్ని కూడా వేసుకొని టమాటా కూడా కొద్దిగా పచ్చి వాసన పోయే వరకు రెండు లేదా మూడు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మూడు నిమిషాల తర్వాత ఇందులో మనం బ్లెండ్ చేసుకున్న పచ్చి బఠానీ పేస్ట్ను కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మనం పక్కకు తీసుకున్న పచ్చి బఠానీ కూడా ఉన్నాయి కదండి, వీటిని కూడా వేసుకోవాలి. ఇందులోనే మనం ఉడికించుకున్న పొటాటోను కూడా ఇందులో మ్యాష్ చేసుకొని వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, మనం ఆల్రెడీ ఉడికించుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి. ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడరు, ఇందులోనే జీలకర్ర పౌడరు, ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు chaat masala, half table spoon వరకు రెడ్ చిల్లీ పౌడర్, ఇందులోనే కొద్దిగా గరం మసాలా వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని లో ఫ్లేమ్లో కొద్దిగా ఫ్రై చేసుకొని ఇందులో హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇవన్నీ ఆల్రెడీ ఉడికించుకొని ఫ్రై చేసుకున్నాం కాబట్టి వీటిని మరీ ఎక్కువసేపు ఉడికించుకోవాల్సిన అవసరం ఏం లేదండి. జస్ట్ రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకోవాలి. మూడు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకుంటేనే బాగుంటుందండి. ఈ చాట్ చల్లారిందంటే బాగోదు. ఇన్ కేస్ చల్లారిందంటే కొద్దిగా వాటర్ వేసుకొని మరోసారి వేడి చేసుకొని ఇలా సర్వ్ చేసుకోండి. రోడ్డు పక్కన బండి మీద తినే Batani Chat ఫీలింగ్ రావాలంటే ఇందులో మనం చిన్న కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. అలాగే ఇందులో చిన్న కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇందులోనే చిన్న కట్ చేసుకున్న పుదీనా, చిన్న కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఇంట్లో మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోనే ఉంటే బూందీ వేసుకోండి, లేదంటే కార్న్ఫ్లెక్స్ని ఫ్రై చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి సన్న సేవ్ వేసుకోవాలి. నా దగ్గర దొడ్డు సేవ్ ఉంది కాబట్టి దొడ్డు సేవ్ వేసుకుంటున్నాను. ఇందులోనే హాఫ్ లెమన్ తీసుకొని గింజలు తీసేసి జ్యూస్ వేసుకోవాలి. ముందుగా ఉడికించుకున్న బఠానీలు ఉన్నాయి కదండి, నేను కొద్దిగా పక్కకు తీసుకున్నాను. ఇప్పుడు ఉడికించుకున్న బఠానీతో మీద గార్నిష్ చేసుకుంటే టేస్టీ టేస్టీ పచ్చి Batani Chat రెడీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. హాయిగా ఇంట్లో ఇలా చేసుకున్నామంటే హెల్తీకి హెల్తీ ఉంటుంది, పిల్లలు కూడా చాలా చాలా ఎంజాయ్ చేస్తారండి. మరి ఈ హెల్తీ రెసిపీని చల్ల చల్లని వాతావరణంలో వేడివేడిగా పచ్చి బఠానీతో చాట్ చేసుకొని మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే ఏం చేస్తారండి? ప్లీజ్ అండి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye.